హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం ఒక మంచి కథ గురించి తెలుసుకోబోతున్నామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, అవన్నీ కూడా వెళ్ళి మీరు చెక్అవుట్ చేయండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక జంట ఓడలో ప్రయాణిస్తూ ఉంటారు. ఉన్నట్టుండి ఓడ మునిగిపోతుంది. అందరూ లైఫ్ బోట్లోకి వెళ్తూ ఉంటారు. ఆ లైఫ్ బోట్లో ఇంకా ఒక్కరికే స్థానం ఉంటుంది. ఆ జంట మాత్రమే ఇక ఓడలో మిగిలిపోయింది. భార్య భర్త ఎవరో ఒక్కరు లైఫ్ బోట్లోకి వెళ్ళగలరు. ఇద్దరూ ఆలోచిస్తూ ఉంటారు ఎవరు వెళ్ళాలా అనేసి. ఉన్నట్టుండి భర్త భార్యను మునిగిపోతున్న ఓడలోనే ఉంచేసి తాను మాత్రం లైఫ్ బోట్లోకి దూకేస్తాడు. వెనుక నుంచి భార్య అరుస్తూ ఏదో చెప్తూ ఉంటుంది. తరగతిలో పిల్లలకి ఈ కథ చెప్తున్న ఉపాధ్యాయురాలు కథ చెప్పడం ఇక్కడ ఆపేస్తుంది. పిల్లలు, ఆవిడ భర్తతో ఏమని ఉంటుందో చెప్పగలరా అని పిల్లల్ని ప్రశ్నించింది టీచర్. పిల్లలు ఒకేసారి చెప్పారు, ఇంత మోసమా, నిన్ను గుడ్డిగా నమ్మాను అని ఉండొచ్చు అని టీచర్తో అన్నారు. ఒక బాబు మౌనంగా కూర్చుని ఉన్నాడు. టీచర్ ఆ బాబుని అడిగింది, నువ్వేం చెబుతావు అని. ఆ బాబు చెప్పాడు, మన బిడ్డను జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఉంటుంది అన్నాడు. టీచర్ కళ్ళల్లో ఆశ్చర్యం. నీకు ఈ కథ ముందే తెలుసా అని అడిగింది టీచర్ ఆ పిల్లాడిని. బాబు తల అడ్డంగా ఊపాడు. లేదు, నాకు ఈ కథ తెలీదు. మా అమ్మ జబ్బుతో చనిపోతూ మా నాన్నకు చెప్పింది, మన బాబు జాగ్రత్త అని అన్నాడు. ఈసారి టీచర్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఈ కథలో భార్య కూడా ఇదే చెప్పింది. నీ సమాధానం సరైనది అని చెప్పింది టీచర్. ఇక కథ విషయానికి వస్తే, భర్త ఇంటికి చేరి తమ కూతుర్ని కంటికి రెప్పలా కాపాడుతూ చూసుకుంటూ బాగా చదివించి పెళ్లి చేసి మంచి జీవితాన్ని కూతురికి అందించి ఒకరోజు కన్ను మూశాడు. తండ్రి వస్తువులని ఒకచోట చేర్చి పక్కన పెట్టేయాలి అని కూతురు తండ్రి వస్తువుల్ని సర్దుతూ ఉంటుంది. తండ్రి డైరీ కనబడింది. అందులో రాసుకున్నాడు, భార్యకు చెప్పుకుంటూ. నీతో పాటే ఓడలో ఉండి మునిగిపోయి నీళ్లు కిందే నీతోనే ఎప్పటికీ ఉండిపోవాలి అని అనిపించింది. కానీ మన అమ్మాయిని ఎవరు చూసుకుంటారు చెప్పు? నిన్ను బతిమలాడదామనుకుంటే నీ ప్రాణాంతక జబ్బు చివరి స్టేజ్లో ఉంది. ఎలానూ నువ్వు మరణమంచుల్లో ఉన్నావు. మరి మన అమ్మాయిని ఎవరు తోడుగా ఉంటారు? అందుకే ఎక్కువ ఆలోచిస్తే బలహీన పడిపోతానేమో అనిపించి లైఫ్ బోట్లోకి దూకేశాను. మనసులో ఎంత ఏడ్చుకున్నానో నీకు తప్ప ఇంకెవరికి అర్థమవుతుంది అని డైరీలో భార్యకి చెప్పుకున్నాడు. ఈ కథలోని సారాంశం ఏమిటంటే, మనం ఎప్పుడూ కూడా పైపైన ఏదో చూసి ఎప్పుడూ ఎదుటి మనిషిని నిర్ణయించకూడదు. ఎవరు ఏంటి అని మనకి తెలియాలి. లోతులు చాలా ఉండవచ్చు వారి జీవితాల్లో. ఎప్పుడూ తొందరపడి ఏ మనిషిని కూడా నిందించకూడదు, అలాగే అనుమానించకూడదు, అలా అని అవమానించకూడదు కూడా. మీకు ఈ కథ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నానండి. Thank you all for watching. Bye.